కార్యక్రమానికి. సో మరి ఓన్లీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరవుతారా, లేకపోతే కేంద్ర మంత్రుల్ని కలవడం ఇంకా ఏమైనా షెడ్యూల్ ఉందా?
యా ఎలాగూ ఢిల్లీ వచ్చారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇద్దరూ ఢిల్లీలో మరికొంతమంది కేంద్ర మంత్రులతోటి రాష్ట్రానికి సంబంధించిన అంశాల గురించి చర్చించబోతున్నారు. ఆల్రెడీ ప్రస్తుతం నేను ఉన్నది కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ నివాసం దగ్గర. ఇక్కడికే Pawan Kalyan A P deputy C M already వచ్చి లోపల ఆయనతోటి చర్చలు జరుపుతూనే ఉన్నారు. మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడికి చేరుకుంటారు. ఇద్దరు నేతలు రాష్ట్రానికి సంబంధించిన ఈ జలశక్తి మినిస్ట్రీ నుంచి రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి చర్చించబోతున్నారు. పోలవరం ప్రాజెక్టుకి కేంద్ర ప్రభుత్వం ఈసారి బడ్జెట్లోనే కేటాయింపులు జరిపింది, రివైజ్డ్ ఎస్టిమేట్ని ఆమోదించింది. సో ఈ పరిస్థితుల్లో ఇంకొన్ని జలశక్తి ప్రాజెక్టులు అంటే నదుల అనుసంధానానికి సంబంధించి గోదావరి నుంచి కృష్ణాకు ఆల్రెడీ కనెక్టివిటీ ఉంది. ప్రాజెక్టు పోలవరం పూర్తయితే ఈ నదీ జలాలను అటు తరలించడానికి కుదురుతుంది. అలాగే బనకచర్ల తద్వారా పెన్నా నదికి రాయలసీమ ప్రాంతానికి నీరు అందించాలి. గోదావరిలో ఎక్సెస్ వాటర్ ఉంటుంది, ఆ వాటర్ని ఇటు తరలించడం ద్వారా రాయలసీమ దాహార్తిని తీర్చవచ్చు, పంటలకు నీటిని అందించవచ్చు అన్న ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి ఆ నదుల అనుసంధానం అనేది కేంద్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఒక ఆలోచన. సో దానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం నుంచే పూర్తి సహకారం ఈ కనెక్టివిటీకి, నదుల అనుస ఇంటర్లింకింగ్కి ఇవ్వాలి అని చెప్పి కోరబోతున్నారు.
ఓకే
దాని గురించే ఇప్పుడు సిఆర్ పాటిల్తో చర్చిస్తారు. తర్వాత హోంమంత్రి అమిత్ షా తోటి భేటీ ఉంది. అలాగే వ్యవసాయ శాఖ కార్యదర్శితో కూడా వరుసగా భేటీలు ఉన్నాయంటే ప్రమాణ స్వీకారం కార్యక్రమం కాకుండా కేంద్ర ప్రభుత్వంలో మంత్రులు, అధికారులతోటి వరుస పెట్టి సమావేశాలు ఉన్నాయి.
రైట్ మహాత్మా, అదే మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు రేఖా గుప్తా ఢిల్లీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దీనికోసం భారీ ఏర్పాటు చేసింది బీజేపీ. అండ్ ఇక ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు చాలామంది వస్తున్నారు. దాంట్లో భాగంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా వెళ్లారు. అయితే అక్కడ ఈ కార్యక్రమం ఒకటే కాకుండా పలువురు కేంద్ర మంత్రుల్ని కలవబోతున్నారు. చంద్రబాబు నాయుడుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీలోనే ఉన్నారు. ఆల్రెడీ పవన్ కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో భేటీ అయ్యారు కూడా. మరికొద్దిసేపట్లో ఏపీ సీఎం అక్కడికి రాబోతున్నారు.
Like, share, subscribe.